గులాబీ రంగులో ఉంటాయి తొనలు, అవి తినడానికి చాలా బాగుంటాయి. మీకు ఇక్కడ చూశారు కదా, ఇది వేరే మకం దగ్గరికి వెళ్ళి అయితే తీశాను. మీకు పంపర పనస అనేది మనకి ఆరెంజ్ కాయలు అయితే వేరేగా ఉంటాయి. ఇది చూసారా, నున్నగా ఉంది తోలు అనేది. మీకు ఇక్కడ ఇవి ఆరెంజ్ కాయలు అండి, మీరు చూసారు కదా నారింజ. ఈ నారింజకి పై గరిక అనేది ఉన్నది. అదే మనకి పంపర పనస అనుకోండి, పైన గరిక అనేది ఉండదు, ఇలా నున్నగా అయితే ఉంటాయి. వీలైనంత మట్టికి చాలా నున్నగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి కూడా పెద్ద సైజులో ఉంటాయి. మీరు ఇక్కడ చూసారు కదా, ఇవి పళ్ళు అనమాట. మనకి ఎల్లో కలర్లో వచ్చేస్తాయి. బాగా ముదిరిన తర్వాత ఎల్లో కలర్లో వచ్చినప్పుడు మాత్రమే మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నట్టయితే మనకి లోపల ఏదైతే గుంజు ఉందో గుంజు కొంచెం రెడ్డిష్గా అయితే ఉంటుంది, చాలా తీయగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పంపర పనస పండు తోలు ఒలిసిన తర్వాత తొనలు అనేవి చాలా రెడ్డిష్గా అయితే ఉంటాయి. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తాయండి. అలాగే తింటే కూడా చాలా తీయగా ఉంటాయి. ఆ తొనలు తొనల ప్రకారంగా తినొచ్చు. తర్వాత వచ్చేసి జ్యూస్ చేసుకొని కూడా తాగొచ్చండి. అలాగే కొన్ని ఏరియాలో సలాడ్స్ కూడా చేస్తుంటారు.